హలో గాయస్, మనం ఇప్పుడు Ongole లోని మామిడిపాలెం చెరువు దగ్గర నుంచి ఒక కొండ కనిపిస్తుందని చెప్పే కదా, ఆ కొండ పైన ఉన్నాము. మనం ఇప్పుడు ఉన్నది వెంకటేశ్వర స్వామి గుడి. నేను మా బొడ్డోడు సాహసం చేసి ఇక్కడికి వచ్చాము. వాడే వీడియో తీస్తున్నాడు. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా Ongole లో రాకపోతే ఒకసారి రండి, ఇక్కడికి రండి, చూడండి. ఈ ప్రదేశం చాలా బాగుంది. ఇలా ఎప్పుడు నేను మాట్లాడలేదంట, అందుకని మా వాడు నవ్వుతున్నాడు. ఇక్కడ మాత్రం చాలా బాగుంది. Ongole మొత్తం కనిపిస్తుంది కొండ మీద నుంచి. ఇక్కడ నుంచి అక్కడ చూడండి, అక్కడ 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 చూడండి, అది ఆ టవర్ దగ్గరికి మనం చాలాసార్లు వెళ్ళాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి. ఇక మనం వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఇటు పక్క చూడండి, ఇటు పక్క ఒక చెరువు కనిపిస్తుంది. ఇందాక మనం చూసిన చెరువు ఒక చెరువు. ఇక్కడ ఇవి ఉన్నాయి లిల్లీ పూలు. మనం ఎప్పుడు Ongole కొండ పైన ఉన్నాము. Ongole కొండ చూడండి, ఇక్కడ ఒక చిన్న కొండ ఉంది. ఇది మీరు ఎప్పుడు
ఓ రెండు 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 మగ్గజాలు.
ఏంటి అటు నుంచి వెళ్దామా? చెప్పులు వేసుకొని వచ్చాక, చెప్పులు వేసుకొని వచ్చాక చెప్పులు పట్టుకున్నాను
ఆ? ఆ. ఆగు, నేను వస్తా.
వచ్చాగా, ఇంకా ఇక్కడే ఉన్నాగా.
నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ రాజీవ్ నగర్లో ఉన్నాము. ఇది మామిడిపాలెం చెరువు ఉంది కదా, దాని పక్క లైన్లో. అక్కడి నుంచి మాకు ఎదురుగా ఒక కొండ కనిపిస్తుంది. ఆ కొండ పైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడికి వెళ్దామని బయలుదేరాము. నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం వెళ్ళాను, అందుకని అక్కడికి ఎలా వెళ్ళాలో ఇటు నుంచి తెలియదు అనమాట. కానీ ఈ లైన్లో నుంచి వెళ్తే వస్తుందని మా వాడంటే, ఎప్పుడో మా మామయ్య కొడుకు ఒకడు తీసుకెళ్ళాడంటే ఇంక సరే అని ఇటు బయలుదేరాము, ఇటు ఒకటి వెళ్ళొచ్చులే అని. ఈ లైన్స్లో నుంచి మనం అటు గద్దలగుంట వెళ్ళామన్నమాట. గద్దలగుంట గద్దలగుంట దగ్గర నుంచి మన శర్మ కాలేజ్ రోడ్డు వచ్చింది. ఇదంతా నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కావాలని, ఇది బోరింగ్గా ఉంటుందిలే అని ఇంతకుముందు మనం చూపించాము. ఈ రోడ్డు గద్దలగుంట రోడ్డు అనమాట. ఈ ఇటు నుంచి మనం శర్మ కాలేజ్ సైడ్ వెళ్తాము. ఇక్కడ నుంచి మనం ఆ కొండపైకి వెళ్తున్నాము. కొండపైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట.
ఇదంతా గద్దలగుంట, గద్దలగుంట కొండ. కొండపైకి మనం పైకి వెళ్తున్నాము. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తే అక్కడికి కొండ పైకి వెళ్తాం అన్నమాట. అది ఇక్కడ పైన కొండపైన నుంచి మన ఈ మామిడిపాలెం చెరువు బాగా కనిపిస్తుంది. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుందన్నమాట. ఇది టూరిస్ట్ ప్లేస్గా కూడా డెవలప్ చేయొచ్చు. చాలామంది ఎప్పుడూ రంగారెడ్డి చెరువు దగ్గరే ఉంటూ ఉంటారు కదా, ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. కొంచెం అప్పుడప్పుడు మనం రావడానికి బాగుందన్నమాట. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫార్వర్డ్ తీసేస్తున్నాము. ఇప్పుడు యాక్చువల్గా యాక్చువల్ అనమాట.
అదిగో ఇంకా వెళ్దాం ఇటు. నేను మర్చిపోయినా, అదే మధ్యలో వెళ్ళింది కదా చూడలే. ఓ నా కాలు కూడా అందింది నాన్న. ఓ నాన్న ఎక్కిద్దా? నా భయం వేస్తుంది. మధ్యలో స్పీడ్ బ్రేకర్ ఎందుకు వేశారు?
పైనుంచి వచ్చేవాళ్ళు
ఓ నా భయం వేస్తుంది నాన్న, దిగు నాన్న,
ఎక్కిద్దా ఎక్కిద్దా ఎక్కురా అన్నారా?
నాకైతే భయం వేస్తుంది.
ఎక్కిద్దిరా.
అది ఎక్కడమంటారా?
పొగ వస్తుంది.
నిజంగా
మరి పడిపోతామేమో.
ఎందుకు పడతావు?
జారుతుందిరా, పడద్దాం మన బండి.
ఎందుకు పడుతున్నాను? బ్రే బ్రేక్లు వేసుకుంటూ వెళ్తే ఏం కాదు.
తీసావా వీడియో?
తీసా. చెప్
నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇక్కడ రావాలి.
చెప్పాను నేను వచ్చాను.
నువ్వు పట్టుకో.
బ్రేక్ అయ్యి బ్రేక్ అయ్యి
మనకు మంచి బండి కావాలి. ఇట్లా అడ్వెంచర్లు చేయాలి.
అడ్వెంచరా
ఇది అడ్వెంచర్ కాదా మరి? ఫోటో దిగా, ఫోటో దిగు, ఫోటో దిగు, ఫోటో దిగుదాం, దిగు.
ఫ్రెండ్స్ ఇప్పుడు అడ్వెంచర్ ఎవరిని నాన్న పైకి వెళ్తే ఇంకా బాగుంటుంది.
కింద ఇక్కడ దిగు, ఇక్కడ దిగు.
నిన్న ముందు పెట్రోల్ ఉందా?
దిగులేదా?
అదిగో ఆడ మేము ఆడాము. ఆడ ఈ నుంచి నడుచుకొని వెళ్ళాలి. అదే పైకి నడుచుకొని వెళ్ళాలి. బండి కూడా వెళ్ళిద్ది. ఆహా వెళ్ళదు, నడుచుకొని వెళ్ళాలి. నాన్న ఏడెందుకు పార్కు చేసావు నాన్న? ఇదిగో పెద్ద కాలేజ్ మొత్తం కనిపిస్తుంది. ఒక ప్లేస్ ఉంది దా చూపిస్తా. మా ఇంట్లో దయ్యం ఉంటుంది. నా తెలుసా, చెప్పులు వేసుకున్నాను నన్ను.
ఏ
నా చెప్పులు ఉన్నాయి.
ఏ ఆ వదిలేసి ఏమైంది?
నన్ను పైకి రాను, వ్యూ ఉంటుంది బాగుంటుంది.
ఎక్కడ ఇవి పట్టుకో మాకు వైర్లు. కాలు నా కాళ్ళ మధ్యలో ఉండు, నేను కింద పడిపోతా.
అమ్మా నాన్న
ఏంది?
అదిగో మన జిమ్ వెళ్ళాం కదా,
మనం ఇందాక వెళ్ళినాయి. ఇక్కడ నుంచి చూడండి చెరువు. అటు వెళ్ళేసి వెళ్దాం.
వాడెవరు ఉన్నారు లేదా?
ఉంటే అన్న నీకేమైంది? వాళ్ళు ఉంటే నేను వెళ్ళకూడదు అని ఎందైంది?
అయినా గుడి తాళం వేసింది. నేను ఒక్కసారి కూడా రాలను, ఎప్పుడైనా ఫస్ట్ టైం.
ఎప్పుడు రాలేదురా. ఇది బాగుంది.
నేను ఇది రెండోసారి రాడు. ఆ కొండకి వెళ్ళాం కదా, ఆ కొండ
ఎందుకలా మాకు
కిందకి వెళ్ళొచ్చు. అదిగో వే ఉంది, వే ఉంది.
నువ్వు నాతో రామాక, ఉండు ఇక్కడే, ఉండు ఇక్కడే ఉండు.
ఏమి ఆడే నేను చాలాసార్లు వెళ్ళాను.
అక్కడ ప్యాన్ పెట్టకుండా అది
చూడు ఎంత పెద్దగా ఉందో ఆ కొండ.
ఏంది చెరువు చూడు ఎలా ఉందో.
నాలుగు చేపలు ఉంటాయా?
ఎందుకుందో
ఉంటాయా?
పా ఇంకెళ్దాం పా. వాడి టైం ఏంటి, వాడు బయట ఉండి ఉంటాడు.
ఉండను.
ఉండని అంటే ఎట్రా,
వాడు ఎన్నిసార్లు మనం వెళ్ళిపోతాడు, నిలబెడతాడు.
ఉండని అంటే ఎట్లా పాపం.
మరి మనం పాపం
ఇక రే టైం అయిందా?
అయిపోతుంది.
ఎంత వెంకటేశ్వర స్వామి గుడి.
మూసేశారు. బస్సు చిన్న చిన్నగా కనపడితే మా స్కూల్ కనపడుతుంది. ఇక్కడ మా స్కూల్ అవుతుంది.
లిల్లీ ఫ్లవర్స్ చాలా బాగుంటాయి, అవి మంచి స్మెల్ వస్తాయి రే ఆ పూలు.
రెడీ. అవునా? తెంపుకున్నావా?
సరే వెళ్దాంపా.
తెంపుకున్నావా?
ఎట్లా తెంపుతావు, పడతావు దొల్లుతావు, అక్కడికి వెళ్తావు.
ముళ్ళ చెట్లు కూడా
సరే ఇంకరా.
అవును.
ఈ చెప్పులు ఏంది ఎట్లా చేశాడు ముందుకని అని.
నేను కాదు వాడు కిందకి.
ఇదిగో చూడు, తీసుకుంటే కిందకి వెళ్ళు నన్ను.
ఆగు, ఇంకా నేను చెప్పులు వేసుకోవాలి.
సరే. సరే, నువ్వు దా.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇది మన శర్మ కాలేజీ అనుకుంటా, శర్మ కాలేజీ. ఇక్కడంతా ఇంతకుముందు ఇక్కడ బీసీసీఐ స్టేడియం ఇది ఇంతకుముందు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మొత్తం చాలా పాడుపడిపోయినట్టుంది. అక్కడి నుంచి అంతా హైవే కనిపిస్తుంది. మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోతున్నాము. దా, నేను అక్కడ వదిలిపెడతా దాన్ని.
నా నేను బండి బండి మీద వస్తాను.
అక్కడ అక్కడ ఉందిరా, ఇది తీద్దామని కదా, వద్దన్న.
మళ్ళీ పైకి వద్దాం.
ఇక్కడి నుంచి మనం ఈ మెట్లు ఈ మెట్లు చాలా పాత మెట్లు ఉన్నాయి, పురాతనమైన మెట్లు.
పాస్ పెట్టుకోండి.
పాసి పట్టలేదు కానీ పాసి పట్టకుండా మంచి వేసారు.
కలర్ వేసారు.
ఆ ఫ్యాంట్ జారిపోతుంది.
అది కూడా.
ఇక్కడ కూర్చోరా, ఇక్కడ కూర్చో, నేను బండి తీసుకొని వస్తా.
ఆహా, నేను వస్తాను. దా.
ఇటు నుంచి వెళ్దాం పైకి. ఇదేం ఆనందం రా, ఇదేం ఆనందం, పైనుంచి కిందకి నడుచుకుంటారా అటు.
అవునే, బ్రేకే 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 బ్రేకే.
Brake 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 ముందు బ్రేక్.
కాలు కింద పెట్టమాక. అది
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కిందకి వెళ్తున్నాం. బ్రేక్ వేస్తాడు మా డాడీ.
ఇక్కడ చూడు పాతిల్లు,
పాతిల్లు ఫ్రెండ్స్,
ఎంత పాతిల్లు ఇది.
చాలా పాతిల్లు ఫ్రెండ్స్. వినాయకుడు రెంట్కి తీసుకున్నారు,
వినాయకుడు అంటే తీసుకున్నాడా?
రెంట్కి తీసుకున్నారు అన్న. వినాయకుడు రెంట్కి తీసుకున్నాడు అన్న. వావ్, ఇప్పుడు మాట రెండు మాట ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం నేను ఆఫ్ చేసేసే, ఏం కాదు, ఇప్పుడు ఏం కాదు. అప్పుడు నేను చాలాసార్లు రోడ్డు మీద దాకా వెళ్ళాము మేము. ఇప్పుడు ఆన్ చేయి, ఇప్పుడు ఆన్ చేయి, ఆన్ చేయి నాన్న, ఇంక వెళ్ళదు, ఇంక వెళ్ళదు. వెళ్ళిద్దా? వెళ్ళిద్ది, కిందకే ఉంది. ఫాస్ట్ వెళ్తున్నానా? ఆడే ఫాస్ట్, ఇంకా ఫాస్ట్ వెళ్తున్నా. అంకుల్ కొంచెం ముందుకు వెళ్ళండి అంకుల్, మేము వస్తున్నాం. మేము వాటర్ మోటార్ మేము మోటార్ బైక్ వస్తున్నాం అంకుల్. కొంచెం ముందు పోండి అంకుల్, బ్రేక్ వస్తే ఇంకా వెళ్ళదు అంకుల్. అంకుల్ ఇప్పుడు వెళ్తున్నారా? ఇప్పుడు మీరు వెళ్ళేది.
నేను ఎప్పటి నుంచో వెళ్దాం నుంచో ఎప్పటి నుంచో
కానీ ఈ రూట్ తెలియదు కదా.
ఈరోజు ఈరోజు పర్మిషన్ ఇక్కడ కాల్ పెట్టాను. ఇదంతా అవసరం లేదు,
నాన్న ముడ్డిలో మంట పుడుతుంది. ఏంది?
ఇదంతా అవసరం లేదు, చెత్త
ఏం కాదు నాన్న.
ముద్దు ఆపుకుంటుంది అందుకు
అందుకు కాదే. ఏ I P L T twenty world cup winners ఇద్దరా వీళ్ళు.
వాళ్ళిద్దరి వల్లే గెలుస్తుంది.
లాస్ట్ ఒక్క అవుట్, ఆ ఒక్క అవుట్ పట్టి ఎవరు నాన్న పట్టింది? బ్యాటింగ్ ఎవరు చేస్తున్నారు?
మిల్లరా వాడు.
ఆ ఒక్క అవుట్ కానీ అవ్వకపోతే మనం గెలిచే వాళ్ళే కాదు. అయినా మనం గెలిచేస్తాం. ఈసారి ఎట్టగైనా కొట్టాలని గెలిచేస్తాం.
ఆంజనేయులు అంకులు ఆంజనేయులు అంకులు స్టేషన్
ఇదా
ఈ పోలీసు
ఇప్పుడు అంట
వీళ్ళందరూ మంచిగా ఈ బండ్లన్నీ ఇక్కడికి వస్తాయి. ఇక్కడ తీసుకొస్తారు బండ్లన్నీ.
తీసుకొచ్చే మా అమ్మేస్తారు.
అమ్మటం కాదు, ఆడ కొడతారు. ఈ బండోడు వచ్చి డబ్బులు కట్టి తీసుకెళ్తాడు. ఒక వ్యాపారం వాళ్ళకి.
మన జీప్ చూడు,
వచ్చింది.
ఇది ఒక లక్ష రెండు లక్షలు ఉంటుంది. పెద్దదైతే రెండు లక్షలు, లక్ష అయితే పెద్ద చిన్నది. బండిల కన్నా ఎక్కువ రేటు ఇది. అయినా రోబోట్.
ఆయన ఓనర్ ఫోన్ పట్టుకున్నాడే, ఆయన ఓనర్ దీని అంతటికి.
అవునా? నీకెట్ట తెలుసు?
తెలుసు వాళ్ళు నాకు తెలుసు. అంటే ఆయన వాళ్ళ తమ్ముడు అశోక్ అని ఉంటాడు, క్రికెట్ ఆడేటప్పుడు ఆడేది.
ఇప్పుడు ఆయన ఇప్పుడు అశోక్.
లోపల.
అయినా రాడు నాన్న వాడు, అయినా రాడు.
అయినా రాలేదు.
వాడి ఫ్రెండ్ మాత్రం వచ్చాడు అడుగు. అయినా రాడని చెప్పాను కదా.